ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ kasivisweswaraswamy నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. ఓం సర్వదేవతాభ్యో నమః. సర్వగురుభ్యో నమః. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా సంగం రాజరాజేశ్వరి దేవి సమేత kasivisweswaraswamy జ్ఞానపీఠంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మనం ధ్యానం నిర్వహిస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో గత ఇరవై ముప్పై సంవత్సరాల కిందట సుభాష్ patriji గారు పిఎస్ఎస్ఎం సంస్థను స్థాపించి శ్వాస మీద ధ్యాస అనేటటువంటి ఒక మంచి సూత్రాన్ని పెట్టి ఎన్నో వేల లక్షల మంది, ఈరోజు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఇలా ధ్యానంలో అందరూ కూడా అద్భుతంగా పరమాత్మ స్థితిని పొంది ఉన్నారు, పొందుతూ ఉన్నారు. ప్రతి మండలంలో ప్రతి చోట కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో వేల పిరమిడ్లు వచ్చాయి. అయితే మన భారతదేశంలో కృతయుగం నుంచి కూడా శివపార్వతులు సోహంభావం అని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అది మళ్ళీ ఆనాపాన సతిని బుద్ధుడు భగవాన్ బుద్ధ భగవాన్ చెప్పారు. దాన్ని కూడా ఇంకా మనకి ఎంతోమంది ధనుర్విద్యగా దీన్ని విశ్వామిత్రుడు ధనుర్విద్య, ఎంతమందో ఋషులు ఈ శ్వాస మీద ధ్యాస, శ్వాసను పట్టుకొని ఉన్నత స్థితికి పోయారు. అయితే ఈరోజు శివరాత్రి సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా పిరమిడ్ సీనియర్ మాస్టర్లు అందరూ వచ్చారు. ఈ ప్రారంభం చేస్తున్నాం. మొట్టమొదటగా మనం patriji దంపతులకు నమస్కరిస్తూ అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుగా ప్రార్థనతో ప్రారంభిస్తాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
మన కార్యక్రమానికి సంఘం పిఎస్ఎస్ఎం కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన నారాయణ రెడ్డి గారు, వారు లెక్చరర్గా ఉన్నారు, సీనియర్ మాస్టరు. అనేక జిల్లాలు తిరుగుతూ ఇక్కడ సంగం పట్టణంలో కూడా వాళ్ళందరినీ కూడా ధ్యాన మార్గంలో ముందుకు నడుపుతూ వారు బాగా కృషి చేస్తూ ఉన్నారు ఈ యొక్క పిఎస్ఎస్ఎంలో. మన భారతదేశంలో శివపార్వతులు ప్రపంచాన్ని పరిపాలన చేశారు. హిమాలయాస్లో తపస్సు చేసి కాశీలో రాజధానిగా నిర్మించుకొని కాశీ నుంచి అన్ని దేశాలు పరిపాలన జరిగింది కృతయుగంలో. అట్లనే లక్ష్మీనారాయణుల పరిపాలన జరిగింది. అదేవిధంగా సీతారాముల పరిపాలన జరిగింది. తర్వాత కృష్ణుడు, పాండవులు వారి యొక్క కార్యక్రమం పరిపాలన జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం తిరుమలలో వెంకటేశ్వర స్వామి శ్రీనివాసులుగా ఆయన వచ్చి కొండ మీదకి ఎక్కి ఏడు కొండలు ఎక్కి పైన లక్ష్మీదేవిని శ్వాసను పట్టుకున్నారు. పద్మావతి అమ్మ అంటే శ్వాస, పద్మంలో జనించేది శ్వాస. ఆయన శ్వాసని భూదేవిని కింద వదిలిపెట్టి శ్రీనివాస మంగాపురంలో శ్రీదేవిని పట్టుకున్నాడు. అంటే మొత్తం ఈ విద్య అంతా ఎట్లా ఉందంటే శ్వాస మీద ధ్యాస, శ్వాసతో ప్రయాణం, pranayama. అంటే pranayama అనే పదం వాడకుండా సోహం భావం అని పెట్టారు. దీన్ని బ్రహ్మంగారు జంటనాదములు ఊది ఊది చందమామ పుట్టలోని పామును మెల్లగా పెగలించాలి. ఈ శ్వాసే ఆదిశేషుడు, మన ఆత్మే ఈశ్వరుడు. ఈ ఆదిశేషుడు ఎప్పుడు ప్రతి ఒక్క దేవతకి వెనక ఆదిశేషుడి ఫోటో ఉంటుంది. మనం దాన్ని గుర్తించాల. అంటే ప్రతి ఒక్క ఋషి మునులు అందరూ శ్వాసను పట్టుకొనే వాళ్ళు లోపల జ్ఞానం పొంది వాళ్ళు parabrahma స్థితిలోకి వెళ్ళారు, పరమేశ్వర స్థితిలోకి వెళ్ళారు. అందువల్ల ఈ శ్వాస అనే దాని వల్ల ఏమవుతుంది, సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, సంపూర్ణ ఆయుష్ పెరుగుతుంది, ఆత్మజ్ఞానం వస్తుంది. దానివల్ల మోక్షం. అంటే ఇదంతా జీవరాశి శ్వాస వల్ల పుట్టుతుంది, శ్వాస వల్ల పెరుగుతుంది, శ్వాస ఆగిపోతే నశించిపోతుంది. అంటే దేవుడు పర parabrahma అంటే పరమాణువుల రూపంలో విశ్వం అంతా వ్యాపించున్నాడు. ఆయన భూమి మీద ఉండే జలంతో కలిసి జీవుడిగా మారాడు.
అంటే ఆ యొక్క parabrahma జీవరాశిగా మారాడు. అన్ని జీవుల్లో ఈశ్వరుడు అణు అణువునున్నాడు లోపల. అందువల్ల మనం చేసేటటువంటి ఈ ధ్యానంలో శ్వాసను పట్టుకుంటే ఎన్నుపూస కొసదాకా పోవచ్చు, మళ్ళీ sahasrara వరకు రావచ్చు. అది మనం చెప్పుకుంటాము. ఈ శ్వాసతో ప్రయాణం చేయటమే మనకి చెప్పాడు వేమన. రేచకంబున సూక్ష్మంపై నిలిచి పూరకంబున పుడమను చొచ్చి. అంటే రేచకం అంటే ఉండే గాలి బయటకు వదిలితే రేచకం, పూరకం అంటే గాలిని మూలాధారానికి తీసుకోపోతే పూరించటం, పుడమని చొచ్చి పుడమ అంటే మూలాధారాన్ని, శ్వాసతోనే మూలాధారానికి పోయి మళ్ళీ రే మామూలుగా దాన్ని ఏమంటారు లయం. కుంభకం అంటే లోపల ఆపేది ఒక కుంభకం, అంతర్కుంభకం, బయటకు పూర్తిగా గాలి వదిలి ఆపేది బహిర్కుంభకం. అందువల్ల నువ్వు శ్వాసను ఎప్పుడు తీసుకుంటున్నావో అది సృష్టి స్థితి రెండు జరిగిపోతున్నాయి. వదిలేటప్పుడు లయం అంటారు దాన్ని. అందుకని సృష్టి స్థితి లయాలు బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు ప్రతి శ్వాసకి జరుగుతూనే ఉంది. నిమిషానికి పదహైదు సార్లు సృష్టి స్థితులు లయలు జరుగుతూ ఉన్నాయి లోపల. అందువల్ల మన లోపల బయట ఉండే సూర్యచంద్రులు మనలో కూడా ఉన్నారు. మన ఎడం ముక్కు చంద్రుడు, కుడి ముక్కు సూర్యుడు. బ్రహ్మాండంలోనే దేవతలంతా మనలోనే ఉన్నారు. ఆ విధంగా మనం ధ్యానం చేస్తే నువ్వు పరమేశ్వరుడు అవుతావు. ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ధ్యానం చేస్తే పరమేశ్వరుడు అవుతావు. అదే నువ్వు ఎన్నుపోస కొసకి మనం శ్వాసని తీసుకెళ్ళి పైకి ఆడిచ్చినప్పుడు అరుణకాంతి వస్తుంది శరీరంలో, అది రాజరాజేశ్వరి స్థితికి పోతుంది. అది మళ్ళీ చెప్పుకుంటాం. ఇప్పుడు ఈరోజు మనకి ముఖ్య అతిథిగా, ఇవాళ విశిష్ట ముఖ్య అతిథిగా మనకి ఇక్కడ వచ్చేసి సుబోధానంద స్వామి. ఆయన చిన్న వయసులోనే చెన్నైలో అనేక గ్రంథాలు చదివి ఈ ఆధ్యాత్మిక చింతన అలవడింది చిన్న వయసులో, పూర్వజన్మ సుకృతం. ఆయన కూడా మంచి యోగి. ఆయన శ్వాసనే చేసేది, ఎవరు చేసినా శ్వాసే. ఎందుకంటే శ్వాస పుట్టేది ఆజ్ఞాచక్రంలో. మనసు ఏడ శ్వాస పుట్టితే ఆడ మనసు పుట్టద్ది. అదే మళ్ళీ లయం అయ్యేది కూడా ఆజ్ఞాచక్రంలోనే శ్వాస, మనసు లయం అయ్యేది కూడా అక్కడే. అది ఎక్కడ పుడుతుందో అక్కడే లయం అవుతుంది. అందువల్ల మనం శ్వాసను గమనిస్తే శ్వాస లయం అయిపోతుంది, మనసు కూడా లయం అయిపోయి ఈ శ్వాస అనే విష్ణువు, మనసు అనే బ్రహ్మ ఇద్దరు లయం అయిపోతే ఇంకెవరు మిగులుతారో? ఈశ్వరుడు మిగులుతాడు. ఈశ్వరుడి నుంచే ఈ యొక్క జలం ఉత్పత్తి అవుతుంది. జలంలో పుట్టాడు విష్ణువు. ఆ విష్ణువు శ్వాస మీద ధ్యాస పెడితే బ్రహ్మ పుట్టాడు ఆయన బొడ్లో నుంచి అని మనకి కథ చెప్పారు.
అందరికీ బొడ్డు దగ్గరే బ్రహ్మ పుట్టేది. అందువల్ల దీన్ని మనం చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు సుబోధనానంద స్వామి ఆయన మనకి కొంత ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు. మంచి వేదాంత విద్యలో ఆయన మన రాష్ట్రం అంతా తిరిగారు ఎన్నో ఏండ్లు. ఆయన దరిదాపు నలభై ఏండ్లు పైనే ఎప్పుడు నిరంతరం అన్ని జిల్లాలు తిరుగుతూ ఉంటారు. ఈ ఆత్మజ్ఞాన బోధ, ఈ అద్వైతం ఎక్కువ వాళ్ళు అచలం అంటే అద్వైత తత్వం అయినా ధ్యానం pranayama అందరిది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా.